అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. దేవి శరన్నవరాత్రిలో మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారి దర్శనమిస్తారనమాట. అన్నపూర్ణాదేవి అంటే అందరికీ ఇష్టమే. ఈరోజు మనం అన్నపానాదులకి ఎటువంటి లోటు లేకుండా ఉన్నామంటే ఆవిడ దయవలన నేను నమ్ముతానండి. గంధం రంగు వస్త్రం అనమాట. బొగడబంతి పూలు, అదే రుద్రాక్ష పూలండి, లేదంటే మల్లె పూలతో పూజ అని చెప్పారు. కట్టె పొంగలి, పాయసన్నం, ఇలా మనకి చక్కగా నేనైతే దద్దోజనం పెట్టేశానండి ప్రసాదం కింద. మార్నింగ్ అంతా హర్రీ బర్రీ కదా, చక్కగా అవన్నీ అయిన తర్వాత ఈ విధంగా అమ్మవారికి పోస్ట్ చేసుకున్నాను. ఇలా కొంచెం హెల్త్ బాగుండకపోయినా మనకి నవరాత్రులు పూజలు అంటే కొంచెం ఉత్సాహం వస్తుంది అనమాట, కొత్త ఉత్సాహం. నేనైతే బొగడబంతులు మొన్న తీసుకొచ్చి మంచిగా దండగుచ్చాను. మీరు కూడా చూసారు కదా, నేను దాంట్లోనే వీడియో అప్లోడ్ చేశాను. అష్టోత్తరం చదువుకొని చక్కగా అమ్మవారికి చేసుకున్నాను. కామాక్షి అమ్మకైతే 108 పారిజాతాలు ప్రతిరోజు చేస్తున్నానండి. మంత్రం చెప్పుకొని ఇలా వేసేస్తాను అనమాట. చక్కగా అన్నపూర్ణమ్మ మంత్రము, స్తోత్రము మనకి ఏదైతే అది వీలైతే చేసుకోవాలి. వంటగదిలో ఎవరికైనా అన్నపూర్ణ, ఈశాన్య దిక్కులో అన్నపూర్ణమ్మకి ఎవరైనా పెట్టుకుంటే ప్రతిరోజు, అప్పుడు పూర్వకాలంలో అయితే, I mean పూర్వకాలం మీన్స్ మన చిన్నప్పుడు లేదంటే మన అటు ముందు అయితే అన్నం వండిన తర్వాత ఏదైతే వంచుతారో జిబ్బులు అంటాం మేము కన్నాలది, దాంట్లోనే అన్నం ఇలా పైకి తీయగానే అందులో అన్నం కొంచెం తీసి పెద్దవాళ్ళు పక్కన పెట్టేవారు. మా అమ్మగారు మా అమ్మమ్మ గారికి ఈ అలవాటు ఉంది. ఇప్పుడు మనం ఏంటంటే వంటగదిలో చిన్న అన్నపూర్ణ అమ్మకు పెట్టుకొని కొంచెం ప్రతిరోజు వండగానే తీసుకుంటాం కదా. వంటగదిలో మనం ఎప్పుడు కూడా అన్నం ఏదైనా వండినా మనం కుడి చేతి వైపు దించకూడదంట. ఇది పెద్దవాళ్ళు చెప్పిందే. అలా దించితే అది నైవేద్యంకి పనికిరాదంట. ఇలా చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు, మీకు వీలైతే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి. కుడి చేతి వైపు వండిన ప్రసాదం ఏదైనా అన్నం ఏదైనా దించకూడదంట, అది నైవేద్యానికి పనికిరాదని చెప్తారు పెద్దవాళ్ళు. అది చక్కగా అష్టోత్తరం చెప్పుకున్నాను. అన్నపూర్ణ స్తోత్రం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. అంటే కొంతమంది దేవుళ్ళు ఇప్పుడు అన్నపూర్ణమ్మ అయినా లక్ష్మీదేవి అయినా ఈ అమ్మవార్లు ఎవరైనా ఒక్కరే, బట్ ఆ స్తోత్రాలు, ఆ అలంకరణ లేకపోతే ఆమె చరిత్ర కోసము మనం కనెక్ట్ అయిపోతుంటాం అనమాట. అలాగే ఎందుకో నాకు ఎక్కువ ఇష్టం స్వయాన పరమేశ్వరుడికే అన్నం పెట్టిన అన్నపూర్ణమ్మ ఎంత బాగుంటుంది కదా. మన వంటగదిలో ఖచ్చితంగా ఇన్ కేస్ మనకు విగ్రహాలు పెట్టుకునే వీలు లేదని అంటే వంటగది సపరేట్గా ఉంటే ఓకే, అన్నపూర్ణమ్మ చిన్న విగ్రహం పెట్టుకోండి. లేదంటే అన్నపూర్ణమ్మ పరమేశ్వరుడికి వడ్డిస్తున్నట్టు, I mean గరిటతో పెడుతున్నట్టు ఫోటో ఉంటుందండి. అదైతే ఖచ్చితంగా మనము అంటే వంటగది బయట వంటగది ఉంటే లేదంటే వంటగది లోపల పెట్టుకుంటే చాలా చాలా మంచిదంట. వంటగది ఉంటే అన్నపూర్ణ నిలయంగా ఎప్పుడు మన ఇల్లు ఉంటుందంట. అలాంటి చిన్న చిన్న మనకు వీలైతే పాటించుకుంటాం, ఏముందండి. అలాగా చక్కగా ఇదిగోండి వస్త్రం పెట్టి నేను దద్దోజనం చేస్తానని చెప్పాను కదా.
ఈ విధంగా చక్కగా పూజ అయితే బొగడబంతులు దొరికాయి కాబట్టి మన ఇంట్లో పూలతో నాకు పూజ అయితే చాలా చక్కగా ఎర్లీగానే మంచిగా అయ్యింది పూజ. రోజు ఏ స్తోత్రంకి ఆ స్తోత్రం చెప్పలేని పెద్దవాళ్ళు ఎవరైనా అనుకుంటే ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అన్నీ అమ్మవార్లు ఒకరే. ఆ విధంగా మనం పూజించుకుంటే అయిపోద్ది. మంచిగా పంచహారతి ఇచ్చుకున్నాను. చక్కగా ఎన్ని హారతులు అంటే అన్ని హారతులు ఇవ్వచ్చు. పూలన్నీ అలంకరణ చేసుకొని మధ్యలో హారతి పళ్ళెం పెట్టుకొని చక్కగా హారతి ఇచ్చుకోండి. అది కూడా నేను చూపిస్తాను నాకు వీలైతే. నా పూజ అయితే చాలా చాలా అద్భుతంగా అయింది. అమ్మవారి దయ వలన నేను చేసుకోగలుగుతానో లేదో అనుకున్నానండి. నిజంగా నిజం. చక్కగా ఓపిక మీద ఏదో నాకు తోచిన విధంగా అయితే నా పూజ అయింది. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అయితే చిన్న స్తోత్రం చెప్తాను, ఏమనుకోవద్దు. వాయిస్ అస్సలు బాగాలేదు, ఒంట్లో కూడా బాగుంటలేదు కదా, మీకు కూడా తెలుసు. కానీ వీలైతే చెప్పుకోండి ప్రతిరోజు. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవు అమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవు అమ్మా. విశ్వైకనాథుడి విచ్చేయునంట, విశ్వైకనాథుడి విచ్చేయునంట, నీ ఇంట ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవువమ్మ. ఇంకా రేపు శ్రీ కాత్యాయని దేవండి. పసుపు లేదంటే ఎర్రటి వస్త్రం అనమాట, మందార లేదంటే మళ్ళీ రవ్వ కేసరి నైవేద్యం చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.